అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న విగ్రహానికి మంగళవారం ఓసిసిఐ స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ లక్ష్మీదేవమ్మ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా OCCI urban national chief adviser Gunji Narasimharao హాజరయ్యారు. అనంతరం వడ్డే ఓబన్న విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఆయన చేసిన సేవలను కొనియాడుతూ 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా OCCI state working president Lakshmidevamma, OCCI urban national chief adviser Gunji Narasimharao మాట్లాడుతూ స్వతంత్ర పోరాటంలో వడ్డే ఓబన్న పోరాటం వీరోచితమన్నారు. తెల్లదొరల అక్రమ పన్ను వసూలుపై తిరగబడి చేసిన ధీశాలి ఓబన్న అని అన్నారు. రేనాటి వీరుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కుడి భుజం ఆయన ఉద్యమంలో పాల్గొన్నారని వారు పేర్కొన్నారు. అనంతరం స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న అమర్ రహే అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో OCCI urban national chief adviser Gunji Narasimharao, OCCI state working president Lakshmidevamma, active member Varadarajulu, JCB Chandra, committee మెంబర్లు సుధాకర్ నాయుడు, వెంకట్రాముడు, తిరుపాలు, మోహన్, వెంకటమ్మ, సుంకన్న, శివ, వడ్డే కుల సంఘం నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని వడ్డే ఓబన్న విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
వడ్డే ఓబన్న స్ఫూర్తి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వడ్డే ఓబన్న చైతన్యం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వడ్డే ఓబన్న చైతన్యం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
సామాజిక వర్గం హక్కులు.
సామాజిక వర్గ హక్కులు.
సాధిస్తాం.
సామాజిక వర్గ హక్కులు.
సాధిస్తాం.
సామాజిక వర్గ హక్కులు.
సాధిస్తాం.
వర్ధిల్లాలి.
వడ్డే ఓబన్న చైతన్యం.
వర్ధిల్లాలి.
సాధిస్తాం, సాధిస్తాం. వడ్డెర సామాజిక వర్గ హక్కులు సాధిస్తాం. వడ్డెర సామాజిక వర్గ హక్కులు సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం. వడ్డెర సామాజిక హక్కులను గారి
వాయిస్ ఇస్తాము. ఇది కూడా పడాలి కొంచెం. అంత దూరం.
అందరికీ నమస్కారం. ఈరోజు గుత్తి పట్టణంలో వడ్డే ఓబన్న విగ్రహం దగ్గర ఈరోజు మేము గుత్తి పట్టణ ప్రజలందరికీ, ముఖ్యంగా గుత్తి పట్టణ మున్సిపల్ చైర్మన్ గారు, స్థానిక శాసనసభ్యులు ఇక్కడ ఈ విగ్రహాన్ని పోయిన సంవత్సరం ఇక్కడ మా Odd Community Council of India working president, state working president Shrimati Lakshmidevamma గారు, వారి భర్త వరదరాజులు గారు, వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించాం పోయిన సంవత్సరం. ఇదే సంవత్సరం మళ్ళీ 11వ తేదీన ఇక్కడికి రాలేకపోయినాం, ఎందుకంటే చాలా కార్యక్రమాలు జరిగాయి. నేషనల్ చీఫ్ అడ్వైజర్గా ఈరోజు మేము పుట్టపర్తి పర్యటనకు వెళుతూ ఈ సంస్మరణ చేసుకుని వెళదామని ఈరోజు ఇక్కడికి వచ్చాం. నా పేరు Gunji Narasimharao, Odd Community Council of India national chief అడ్వైజర్గా ఉంటున్నాను. ఈ వడ్డే ఓబన్న చరిత్ర రాయలసీమ రేనాడు ప్రాంతంలో అక్కడ నొస్సం అనే ఒక పాలిగాండ్ర వ్యవస్థలో, జమీందారీ వ్యవస్థలో ఆయన 1842 నుంచి 46 మధ్యలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి కుడిభుజంగా ఉంటూ సేనాపతిగా పనిచేస్తూ ఆ రోజు బ్రిటిష్ వాళ్ళని, అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ సర్కార్ అనేవాళ్ళు, ఈస్ట్ ఇండియా కంపెనీని, అంటే మనకి సిపాయిల తిరుగుబాటు కన్నా అంతకుముందు 11 సంవత్సరాల ముందే ఆయన వాడి యొక్క బ్రిటిష్ వారి యొక్క ఆధిపత్యాన్ని ఎదిరించి దాదాపు 9,000 మంది సైనికులతో, ముఖ్యంగా వడ్డెర సామాజిక వర్గం, బోయ సామాజిక వర్గం, గోసాయి వెంకన్న అని కూడా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారితో ఉండేవారు. వాళ్ళిద్దరి సహకారంతో నరసింహారెడ్డి గారు అక్కడున్న మిగతా జమీందారులు, మిగతా పాలిగాండ్రలను కూడా ఈస్ట్ ఇండియా కంపెనీకి భయపడి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి మద్దతు రాకుండా ఉంటే వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు తుపాకులు, ఫిరంగులతో వీళ్ళ మీద వీళ్ళని అణిచివేసేదానికి వచ్చినప్పుడు మన వాళ్ళ దగ్గర తుపాకులు లేవు ఆ రోజుల్లో. మన సైనికుల దగ్గర, మన వడ్డే ఓబన్న గారి దగ్గర కానీ వీళ్ళు విల్లంబులు, కత్తులు, బరిసెలు, కట్టెలుతో వాళ్ళ మీద తిరుగుబాటు చేసి మొట్టమొదట స్వాతంత్ర సమరయోధుడిగా ఆయన చరిత్ర రికార్డులోకి ఎక్కారు. కానీ మెయిన్ ఇండియన్ హిస్టరీలో, మోడర్న్ హిస్టరీలో ఆ చరిత్ర బయటకు రాలేదు. ఆ చరిత్రని బయటకు తీసుకొని వచ్చిన తర్వాత ఓసీసీఐ మాకు ఇక్కడ కమిటీ ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో Odd Community Council of India 2016లో న్యూఢిల్లీలో రిజిస్టర్ అయింది. ఆ కమిటీ ఇక్కడ మేము 2018 నుంచి ఈ ఆంధ్రప్రదేశ్లో ఆ కమిటీని విస్తరించింది. ఆ కమిటీ విస్తరించి ఈరోజు ఒక చిన్న పట్టణమైన గుత్తికి కూడా ఈరోజు ఢిల్లీలో పుట్టిన సంస్థ 6 సంవత్సరాల క్రితమే ఇది Odu Community Council of India అనేది రిజిస్టర్ అయిన సంస్థ ఇప్పుడు ఢిల్లీ గుత్తి దాకా చేరుకున్నది 6 సంవత్సరాల లోపలనే. ఓసీసీ సంస్థ ఆధ్వర్యంలో గత సంవత్సరం ఇక్కడ మొట్టమొదటిసారిగా ఓసీసీ సంస్థ ఆధ్వర్యంలో మాకు చాలా గర్వకారణంగా ఉంది. దానికి కారణం లక్ష్మీదేవమ్మ గారు, వారి భర్త, వాళ్ళిద్దరే దీనికి ఈ విగ్రహాన్ని స్థాపించడానికి కారణమైనారు. ఆ రోజు 4 రాష్ట్రాల నుంచి Odu Community Council of India జాతీయ స్థాయి నాయకులు మహారాష్ట్ర, కర్ణాటక, తర్వాత దాదాపు 5 రాష్ట్రాలు, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు నుంచి కూడా రావడం జరిగింది. ఇక్కడున్న పెద్ద మీటింగ్ హాల్లో అప్పుడు మేము మీటింగ్ కూడా ఆ రోజు నిర్వహించడం జరిగింది. ఈ స్ఫూర్తి ఈరోజు 5 సంవత్సరాల నుంచి వడ్డే బాలనరసింహుడని ఈయన 6వ తరం వారసుడు, నంద్యాలలో ఉంటాడు, ఆ నర్సం ప్రాంతంలోనే. ఆయన ఎంటెక్ చదివి మా ఓల్డ్ కమ్యూనిటీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో లైఫ్ మెంబరు. తర్వాత లక్ష్మీదేవమ్మ గారు కూడా మొట్టమొదట మహిళా లైఫ్ మెంబర్ దేశంలోనే. ఇక్కడి నుంచి మేము చాలా గర్వంగా ఉంది. మొట్టమొదట ఒక మహిళా నాయకురాలుగా మొట్టమొదటి లైఫ్ మెంబర్ రికార్డులోకి ఎక్కిపోయింది ఓసీసీ రికార్డులో. ఆమె మా మహిళల్లో మొట్టమొదట లైఫ్ మెంబర్ గుత్తిలో ఉన్నారు. మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను అన్నమాట. దేశం మొత్తంలో ఈ సంస్మరణ చేసుకున్న దానికి ఈరోజు వడ్డే ఓబన్న కి నివాళులర్పించి పూలమాలలు వేసి మేము వారిని పరామర్శించి ఈ స్ఫూర్తి ఈరోజు ఏదైతే వడ్డెర సామాజిక వర్గానికి ఎప్పటి నుంచో మా సామాజిక వర్గంలోని నాయకులు అందరూ కూడా పోరాడుతూ ఉన్నారు గవర్నమెంట్తో. ఆ రోజు బోయలు, తర్వాత వడ్డెర్లు వీళ్ళందరూ కూడా క్రిమినల్ ట్రైబ్స్ యాక్ట్లో ఉండి క్రిమినల్ ట్రైబ్స్ యాక్ట్ 1952 ఆగస్ట్ 31న ఎత్తేసినప్పుడు అప్పటి నుంచి కూడా మేము ట్రైబల్స్ రిజర్వేషన్ పొందారు. డిఎన్టీ హాస్టల్స్ ఇప్పుడు ఉన్నాయి మన రాయలసీమ ప్రాంతంలో, తర్వాత ఆంధ్ర ప్రాంతంలో 71 డిఎన్టీ హాస్టల్స్ ఉన్నాయి. ఆ ట్రైబల్ రిజర్వేషన్ ఈ పిల్లలకు ఉంది. కానీ ఓబీసీలో కలిపారు అనంతరామన్ కమిషన్ ద్వారా. ఆ ఓబీసీలో కలపటం న్యాయం కాదు, బీసీఏ గ్రూప్లో చేర్చున్నారు. డెవలప్డ్ బీసీస్తో ఈ సామాజిక డిఎన్టీలో ప్రజలు పోటీ పడలేకపోతున్నారు. డిఎన్టీ కమిషన్ కూడా వచ్చింది. కేంద్ర ప్రభుత్వం దగ్గర డిఎన్టీ కమిషన్ రికమెండ్ చేసింది వీళ్ళకి సపరేట్ కేటగిరీగా రిజర్వేషన్స్ ఇవ్వాలని. దానికోసం కూడా మేము కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదించి మేము వాళ్ళకి రిప్రజెంటేషన్స్ ఇచ్చి మా నాయకత్వం, వడ్డెర సామాజిక నాయకత్వం కూడా ఆ
సైలెంట్ పెట్టుకున్నా.
అది సాధించేదానికని కూడా World Community Council of India ద్వారా మేము రిప్రజెంట్ చేస్తామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అది లైఫ్ మెంబర్ అయిన శ్రీరాములు గారు ఈరోజు పుట్టపర్తిలో ఓన్గా ఈశ్వర ఆలయం కట్టిస్తున్నారు. కట్టించి ఓపెనింగ్ ఈరోజు రేపు చేస్తున్నారు. ఆ సందర్భంగా వస్తూ మన గుంజే నరసింహారావు సార్ గారు legal adviser, national Chief adviser, తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్గా మేము ఇక్కడ చేసి ఇంతకుముందు 11వ తేదీ రాలేదు కాబట్టి ఈరోజు వచ్చి మేము కూడా ఇక్కడ మాట్లాడిపోతామని చెప్పి విషయాలు చెప్పి వచ్చిన సార్ గారికి ఇక్కడ నాకు ఇది ఎప్పుడు ఎప్పుడు ఏ కార్యక్రమం చేసినా మీరు అది వచ్చి విలేకరులు వచ్చిన విలేకరులందరికీ మరియు నాకు ఇక్కడ ఈ స్థానికంగా ప్రజల యొక్క కార్యకర్తల యొక్క నాయకుల యొక్క సహకారం నాకు పూర్తిగా ఉండి నేను ఇక్కడ చేయగలుగుతున్నాను.
National chief adviser.
కేవలం మేమిద్దరు మాత్రమే కాదు, ఒకవేళ ఆర్థిక పరంగా పెట్టినా కూడా నాకు ప్రజల సహకారం, విలేకరుల సహకారం, అందరి సహకారంతో నేను చేస్తున్నాను. ఇప్పుడు మిగతా విషయాలన్నీ సార్ గారు చెప్పినారు. నా పేరు D Lakshmidevamma, OCCI national working AP state working ప్రెసిడెంట్ను.
State AP state work.
ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ వచ్చిన సార్ గారికి మిగతా వాళ్ళకందరికీ ధన్యవాదాలు.